ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ఎమ్మెల్యే డాక్టర్ సుధా. కడప జిల్లా బద్వేల్ పట్టణం 31వ వార్డు గాండ్ల వీధి గుప్తా నగర్ వాసవి అపార్ట్మెంట్లో జిల్లా కార్యదర్శి ఈగ యద్ధారెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా, మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి, అధ్యక్షుడు సుందరరామిరెడ్డి విచ్చేసి ప్రజాదీవెన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు మంచి చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మరోసారి ఆదరించాలని ఎమ్మెల్యే డాక్టర్ సుధా కోరారు. నేడు మన జగనన్న ప్రభుత్వంలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయని తెలిపారు. నవరత్న పథకాల ద్వారా ప్రతి కుటుంబానికి ఏదో ఒక విధంగా లబ్ధి చేకూరాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వేచ్ఛ కార్పొరేషన్ డైరెక్టర్ కేశవారెడ్డి, గిద్దలూరు అసెంబ్లీ ఎన్నికల పరిశీలకుడు Srinaiah, Yogi Vemana university member Kondapalli Subbarao, market committee vice chairman Subbareddy, అధికార ప్రతినిధి సింగమల వెంకటేశ్వర్లు, వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్ ఉమర్, ఆర్యవైశ్య వర్తక సంఘం ఉపాధ్యక్షుడు కెవి సుబ్బారావు, ఆయా వార్డు కౌన్సిలర్ అచెన్నయ్య, వెంకటేశ్వర్లు, వరలక్ష్మి, శివయ్య, మౌలాలి, అనిల్, శ్రీను, ప్రతాప్ పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
వాళ్ళు అసలు లేరు, అసలు లేరు, అసలు లేరు.
ఓకే.
నా ఎలక్షన్ నాకు బాగా కష్టమైంది మేడం. అన్న బాగా కష్టమైంది. అక్రమ అన్నాలే కదా.
మా రామ్మా.
10 ఓట్లు మేడం. మొత్తం బాగుంది, అంతా బాగుంది.
సందలే.
రవి లేదు, రవి.
ఒక లైన్ అందరూ బాగా వెనక
ఇది మనం సాధన ఇదంతా విరిగిపోయింది, అంతా సాధ అయిపోయింది. ఇక్కడ మాట ఇక్కడ కూర్చొని ఈరోజు అంతా ఇది అయిపోయాక వచ్చి చేయించారు. లాస్ట్ చాలా చాలా ఉంది మేడం అంతా.
జగన్ సార్ కోటేయాలమ్మా, ఓటు తీసుకున్నావా?
ఫ్యాన్ గుర్తుమా? ఏకా బాగున్నాకా?
పెన్షన్ ఏమైనా వస్తున్నాయా మీకు? రాలేదా?
ఇలా మొత్తం
మీరు ఎంప్లాయీ కదా,
నువ్వేది
పెన్షన్ వస్తుందా?
2 ఫ్లోర్లు మూడు ఇంటి.
అవి మళ్ళీ వస్తా ఉంది. లేకపోతే మీద పడిపోతే మళ్ళీ కుదిరే.
మీరు ఏంటండి మా
జగన్ సార్ పెన్షన్ వస్తుంది.
ఇంతకుముందు మా భర్తకు బాగలేదు, పింఛను పెట్టండి అమ్మా నేను అడిగిన.
మన ఏరియా.
జగన్ సార్
తప్పని.
అడ్జస్ట్ అవ్వాలి.
వెనక నిలబడి తలకాయ కనక చాలు కదా, ఏముంది అక్కడ?
మేడం.
తలకాయ కానొచ్చి ఆయన పేర్లు రాస్తారు. తలకాయ కానొచ్చి పేర్లు రాయాలి.
జగన్ సార్ ఫ్యాన్.
కిందికి రామాట.
నిజం నాకు తెలుసు.
ఫ్యాన్
వాలంటరీ వాళ్ళమ్మ.
మా
విజయ బాగుందమ్మా.
బాగుందమ్మా మేడం.
వాలంటీర్స్ వస్తాయి కదా పెన్షన్ కానీ అమ్మ ఒడి కానీ,
వచ్చి ఆయనకి మొన్న వచ్చింది కానీ ఈ మధ్య ఇచ్చింది పెన్షన్ కొత్తగా వద్దని పోయి పెట్టించి వచ్చింది.
పిల్లలు చదువు కూడా వస్తున్నాయి కదా.
మాకేం రాలేదు.
మీకు
అవును, 45 ఏళ్ళ డబ్బు రాదా?
ఏం ఎంప్లాయీస్ ఉన్నారా ఎవరైనా? పొదుపులో ఉన్నారా మీరు? కొత్త కూడా
అవును, 45 ఏళ్ళది ఎందుకు రాదు మీకు? 60 ఉన్నాయా?
లేదు, 45 లేవా?
ఫస్ట్ గా చేసినాము.
ఇది కొట్టిన
మేడం
లేదు, 2 నిమిషాలు లేట్ అయింది.
తిరుగు తిరుగు. ఓకే సార్, అంతే ఎక్కువ మేడం కానీ. ఓకే.
నాకెందుకు మనకు లోకల్ మనకి కింద
లేదులేనా, పర్లేదు,
అదే అన్న
పర్లేదు, నాకు లేకపోయినా మీ నాయన చూసి ఎంతో సంతోషంగా ఉంది. మీరు నాకు బిడ్డలు అంటారు, నాకు చిన్నప్పటి నుంచి అన్న.
ఓకేనా? రండి.
కానీ ఒక్కొక్కరు రండి సార్.
లేదు కానీ రండి, కానీ అయిపోయింది.
ఉండు.
లేదు.
ఓకేనా?
మీరు.
బాగున్నా మేడం, ఎమ్మెల్యే మేడం వస్తుందమ్మా. ఎమ్మెల్యే మేడం వస్తుందా? డాక్టర్ ఇక్కడే బద్వేలు ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే వెంకట సుబ్బయ్య సార్ భార్య. బాగున్నామ్మా, బాగున్నా. మీ మాది కూర్చోండి ఆయన ఇంట్లో అంతే. అదే అంతా మనకే, మన పార్టీ, మన పార్టీ.
ఒక నిమిషం ఎంతడన్నా.
వస్తా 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 వస్తా.
Okay, very good.
మన జీదా వచ్చింది మన దగ్గర.
ఏమా చెయ్యి ఏదో అయింది. అనుకుంటా ఉన్నారా? అదే జగన్ సార్ ఏమో బాగున్నారు కదా, పెన్షన్ ఏమన్నా వస్తుందా?